సకల సద్గుణశీలి, త్యాగశీలి, నిరాడంబరుడు, నిజాయితీపరుడు, యువకుడు, దార్శనికుడైన శ్రీ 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 రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగాడు.
K C Venugopal ji, Manik Tagore ji, D K Shivakumar ji, K V P ji, हमारी candidate Sharmila Chelli, M L A candidates Afzal Khan ji, Brahmanand Reddy ji, Dhruv Kumar Reddy ji, Nazir ji, Jyoti ji, Sriramulu ji, Gali Chandra ji, stage पे गठबंधन के सीनियर नेता, पार्टी के हमारे प्यारे कार्यकर्ता, भाइयों और बहनों, प्रेस के हमारे मित्रों, आप सबका यहां बहुत बहुत स्वागत। अंधरिकी नमस्कारम,
వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ,
जोहार वाई एस आर।
వేదిక మీద ఉన్న నాయకులందరికీ, వేదిక మీద కూర్చున్న షర్మిల నా చెల్లెమ్మకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఇక్కడ అసెంబ్లీలో పోటీ చేస్తున్న నాయకులందరికీ, ప్రెస్ మిత్రులకు, చాలా దూరం నుంచి వేచి చూస్తూ నా కోసం వచ్చిన అన్నా చెల్లెళ్లకు, అక్కా చెమ్మళ్లకు నమస్కారం. జోహార్ వైఎస్ఆర్.
राजनीति में अलग अलग तरीके के रिश्ते होते हैं, राजनीतिक रिश्ते होते हैं, मगर पारिवारिक रिश्ते भी होते हैं।
రాజకీయాలలో అనేక రకమైన సంబంధాలు ఉంటాయి, కానీ రాజకీయాలలో కుటుంబ సంబంధమైన రక్త సంబంధాలు కూడా ఉంటాయి.
और राजशेखर रेड्डी जी मेरे पिता के भाई थे।
రాజశేఖర్ రెడ్డి గారు నా తండ్రి యొక్క సోదరుడు.
उनका सिर्फ राजनीतिक रिश्ता नहीं था, वो एक दूसरे को भाई मानते थे।
వాళ్ళిద్దరిది కేవలం రాజకీయ సంబంధం మాత్రమే కాదు, వాళ్ళిద్దరూ ఒక అన్నా తమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండేవాళ్ళు.
और ये रिश्ता सालों पुराना रिश्ता है।
ఈ సంబంధం చాలా సంవత్సరాల పురాతనమైన స్నేహం.
राजशेखर रेड्डी जी ने आंध्र प्रदेश को रास्ता दिखाया, मगर पूरे देश को रास्ता दिखाया था।
రాజశేఖర్ రెడ్డి గారు కేవలం ఈ రాష్ట్రానికి మాత్రమే దారి చూపించలేదు, మొత్తం భారతదేశానికి కూడా వారు మార్గదర్శకులయ్యారు.
जो राजशेखर रेड्डी जी ने आंध्रा में पदयात्रा की थी, वही मेरे लिए भारत जोड़ो यात्रा का इंस्पिरेशन था।
ఏదైతే రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర చేశారో ఆ పాదయాత్రనే నా యొక్క భారత్ జోడో యాత్రకు కూడా స్ఫూర్తిదాయకమైనది.
और राजशेखर रेड्डी ने स्वयं मुझे कहा था कि मुझे हिंदुस्तान की पदयात्रा करनी चाहिए।
రాజశేఖర్ రెడ్డి గారే స్వయంగా నాతోని అన్నారు, నేను భారతదేశం మొత్తం కూడా పాదయాత్ర చేయాలని.
तो जब मेरे पिता नहीं रहे तब राजशेखर रेड्डी जी ने मेरी भी मेंटरिंग की थी।
ఎప్పుడైతే నా తండ్రి గారు లేరో అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారే నా యొక్క నా యొక్క మెంటర్గా నా యొక్క ఆలోచనలన్నీ పరిగణిస్తూ నన్ను చూసుకునేవారు.
उन्होंने मुझे बताया था कि जब हम पदयात्रा में जाते हैं, जनता के बीच में जाते हैं, तो जनता की समस्याएं, जनता का दर्द, जनता के सपने समझे जा सकते हैं।
రాజశేఖర్ రెడ్డి గారు చెప్పారు నాకు, ఎప్పుడైతే మన పాదయాత్ర చేస్తామో, ప్రజల్లోకి వెళ్తామో, వాళ్ళ సమస్యలు వాళ్ళ ఆలోచనలు మనం వినే అవకాశం ఉంటుందని నాకు చెప్పారు.
पदयात्रा में दूसरों का दर्द अपने दर्द को मिटा देता है।
పాదయాత్రలో మన యొక్క బాధ, మన యొక్క ఒక ఆవేదన, ప్రజలు పడే ఆవేదన చూసినప్పుడు అవన్నీ చెరిగిపోతాయి, మాసిపోతాయి.
तो अगर मैंने हिंदुस्तान में भारत जोड़ो यात्रा की, नफरत के बाजार में मोहब्बत की दुकान खोली, तो ये इसमें राजशेखर रेड्डी जी की सोच थी।
నేను భారతదేశంలో భారత్ జోడో యాత్ర ద్వారా విద్వేషపు వీధుల్లో ప్రేమ దుకాణాలు తెరిచానంటే అది రాజశేఖర్ రెడ్డి గారు కల్పించిన ఉత్సాహం, ఆయన ఆలోచన, ఆయన ప్రోద్బలం, ఆయన ప్రోత్సాహం.
राजशेखर रेड्डी की जो पॉलिटिक्स थी, सोशल जस्टिस की पॉलिटिक्स, वेलफेयर की पॉलिटिक्स, जनता की पॉलिटिक्स, आज आंध्र प्रदेश में नहीं रही।
రాజశేఖర్ రెడ్డి గారి రాజకీయం ఎప్పుడు పేదల కోసం రాజకీయం, సామాజిక న్యాయం కోసం రాజకీయం, ఏమి లేని వారి కోసం రాజకీయం. కానీ వారు ఆలోచించిన రాజకీయం ఈరోజు ఈ రాష్ట్రంలో లేదు.
आज आंध्र प्रदेश में बदले की राजनीति चल रही है।
కానీ ఇప్పుడు మార్పుతో కూడినటువంటి, మార్పులతో కూడినటువంటి రాజకీయం మాత్రమే నడుస్తుంది.
राजशेखर रेड्डी दिल्ली में आंध्रा की आवाज को रिप्रेजेंट करते थे।
రాజశేఖర్ రెడ్డి గారు ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ యొక్క ఆలోచనలు, మీ యొక్క ఆలోచనలు అక్కడ ప్రతిధ్వనించేవారు.
आज आंध्र प्रदेश को बीजेपी की बी टीम चलाती है।
ఈరోజు ఈ రాష్ట్రాన్ని బీజేపీ యొక్క బీ టీం నడిపిస్తుంది.
बीजेपी की बी टीम का मतलब B for Babu, J for Jagan, P for Pawan.
B J P యొక్క బీ టీం అంటే బాబు, జగన్, పవన్ అని అర్థం.
Babu, Jagan, Pawan, B J P.
Babu, Jagan, Pawan, B J P.
और इन तीनों का रिमोट कंट्रोल नरेंद्र मोदी के हाथ में है।
వీళ్ళందరి యొక్క ఆలోచనల రిమోట్ కంట్రోల్ నరేంద్ర మోడీ గారి చేతిలో ఉంది.
क्यों उनके हाथ में है वो आप जानते हो,
ఎందుకు వారి చేతిలో ఉన్నదనే విషయం మీ అందరికీ బాగా తెలుసు.
क्योंकि नरेंद्र मोदी जी के हाथ में सीबीआई, ईडी है, एजेंसियां हैं।
ఎందుకంటే నరేంద్ర మోదీ గారి చేతిలో సిబిఐ ఉంది, ఈడీ ఉంది. కాబట్టి వీళ్ళందరూ నరేంద్ర మోడీ గారి చెక్కు చేతల్లో ఉన్నారు.
दुख की बात यह है कि जो आंध्र प्रदेश की आवाज दिल्ली में मिलनी चाहिए थी वो दब गई है।
దుఃఖించవలసిన విషయం ఏంటంటే, ఏదైతే ఆంధ్ర ప్రజల యొక్క ఆలోచనలు ఢిల్లీలో వినపడాలో అవి తొక్కబడ్డాయి, అవి మర్చిపోయబడ్డాయి.
आप सोचिए, राजशेखर रेड्डी जी की आइडियोलॉजी, कांग्रेस की आइडियोलॉजी कभी भी बीजेपी के साथ नहीं खड़ी हो सकती थी,
మీ అందరికీ తెలుసు, రాజశేఖర్ రెడ్డి గారి సిద్ధాంతం, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఎప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా పోరాడుతూనే ఉంటుంది.
मगर जगन रेड्डी जी बीजेपी के खिलाफ कुछ नहीं कह पा रहे हैं।
కానీ జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా అనడం లేదు.
और सच्चाई है कि अगर जगन रेड्डी जी कहना भी चाहें वो नहीं कह सकते हैं,
కానీ సత్యం ఏమిటంటే, ఒకవేళ జగన్ మోహన్ రెడ్డి గారు ఏమైనా అనాలనుకున్నా కూడా బీజేపీని ఒక్క మాట కూడా అనరు.
क्योंकि भ्रष्टाचार के केस उन पर हैं।
ఎందుకంటే చాలా అవినీతి ఆరోపణలు వారి మీద ఉన్నాయి.
यही हालत चंद्रबाबू नायडू जी की है।
ఇదే అలవాటు చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉంది.
आपकी आवाज दिल्ली में क्यों रिप्रेजेंट होनी चाहिए?
మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క విషయాలు ఢిల్లీలో ఎందుకు వినబడాలంటే,
क्योंकि हिंदुस्तान की सरकार ने आंध्र प्रदेश के हर बच्चे को, हर बुजुर्ग को, वायदा किया था।
ఎందుకంటే ఢిల్లీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పౌరులకు, ప్రతి పిల్లలకు, ప్రతి ప్రతి వారికి ఒక వాగ్దానము చేసింది.
जब आंध्र प्रदेश का बाइफर्केशन हुआ तो आंध्र प्रदेश की जनता को हिंदुस्तान की सरकार ने वायदे किए
ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ విభజించబడిందో ఢిల్లీ యొక్క ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రజలకు వాగ్దానాలు చేసింది.
और वो वायदे आज तक नहीं पूरे हुए हैं।
ఆ వాగ్దానాలు ఈ రోజు వరకు నెరవేరలేదు.
क्या आपको स्पेशल स्टेटस मिला?
మీకు ప్రత్యేక హోదా లభించిందా?
क्या आपको पोलावरम प्रोजेक्ट मिला?
మీకు పోలవరం ప్రాజెక్టు లభించిందా?
कडप्पा स्टील प्लांट मिला?
కడప స్టీల్ ప్లాంట్ లభించిందా?
इसका कारण है कि आपकी जो सरकार है वो बीजेपी के सामने सिर झुका देती है,
ఎందుకు దక్కలేదంటే ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందో అది బీజేపీ ముందు తల వంచుకొని నిలబడింది.
वो बोल ही नहीं सकते हैं
వాళ్ళు చెప్పలేకపోతారు,
क्योंकि भ्रष्टाचार के जाल में वो फंसे हुए हैं।
ఎందుకంటే అవినీతి కుంపంలో వాళ్ళు మునిగిపోయి ఉన్నారు.
अगर हमारी सरकार दो हज़ार चौदह में आती, हम ये वायदे दो दिन के अंदर पूरे करके दिखा देते।
గడిచిన ప్రభుత్వంలో ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఉంటే ఇటున్నటువంటి అన్ని యొక్క ఆలోచనలు, మీకు ఇచ్చిన వాగ్దానాలు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేస్తుంది.
और मैं आपको कहना चाहता हूं, दो हज़ार चौबीस में हमारी सरकार आ रही है और जैसे ही आएगी, हमारा काम जो आंध्र प्रदेश को वायदा किया गया था उसको पूरा करना का होगा।
రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర ప్రజలకు వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాలన్నీ మేము నెరవేర్చి తీరుతాము.
आपको दस साल का स्पेशल स्टेटस मिलेगा,
పది సంవత్సరాల మీకు ప్రత్యేక హోదా లభిస్తుంది.
पोलावरम प्रोजेक्ट मिलेगा,
పోలవరం ప్రాజెక్టును కూడా మేము చేసి తీరుతాము.
कडप्पा स्टील प्लांट मिलेगा।
కడప స్టీల్ ప్లాంట్ను కూడా మీకోసం చేయిస్తాము.
सेंट परसेंट गारंटी हम आपको दे रहे हैं।
ప్రతి ఒక్క వాగ్దానాన్ని మీకు నెరవేర్చి తీరుతాము.
यहां असेंबली का चुनाव भी है
ఇక్కడ అసెంబ్లీ యొక్క ఎన్నికలు కూడా జరుగుతున్నాయి.
और हमने असेंबली के चुनाव में वायदे किए हैं।
అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మేము కొన్ని వాగ్దానాలు చేశాము.
दो लाख रुपए का farm loan waiver,
రెండు లక్షల రూపాయల రుణమాఫీ మేము చేస్తున్నాము రైతులకు.
K G to P G free education,
K G నుండి పీజీ వరకు ఉచిత నిర్బంధ విద్యను అందిస్తాము.
दो पॉइंट दो पाँच लाख जो खाली पोस्ट पड़े हैं उनको हम भर देंगे
రెండు పాయింట్ రెండు ఐదు లక్షల ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలను మేము వెంటనే చేయించి చూపుతాము.
और गरीब लोगों को पांच लाख रुपए घर बनाने के लिए हम देंगे।
నిరుపేదలకు ఐదు లక్షలతోని గృహాన్ని కట్టి ఇస్తాము.
दिल्ली में सरकार आ रही है, हमारी दो तीन क्रांतिकारी गारंटियां हैं।
ఢిల్లీలో ప్రభుత్వం ఏర్పడగా ఏర్పడగానే రెండు మూడు విప్లవాత్మకమైన నిర్ణయాలు మేము తీసుకోబోతున్నాము.
हम वो काम करने जा रहे हैं जो आज तक दुनिया में किसी सरकार ने नहीं किया है।
మేము ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నామంటే ఇంతవరకు చరిత్రలోనే ఎటువంటి వారు అటువంటి ఆలోచన కూడా చేయలేదు.
हिंदुस्तान के सब गरीब परिवारों की लिस्ट बनाई जाएगी।
దేశంలో ఉన్నటువంటి ప్రతి బీదవారి యొక్క ఒక పట్టిక, ఒక లిస్టు తయారు చేస్తాము.
हर परिवार में से एक महिला का नाम चुना जाएगा
ప్రతి కుటుంబం నుంచి ఒక బీద మహిళను మేము ఎన్నుకోవడం జరుగుతుంది.
और उस महिला के बैंक अकाउंट में साल के दस हजार रुपए नहीं, बीस नहीं, पचास नहीं, नब्बे नहीं, एक लाख रुपए बैंक अकाउंट में जाएंगे।
ఎన్నుకున్నటువంటి అటు మహిళ యొక్క బ్యాంకు ఖాతాల్లో ఇరవై వేలు కాదు, ముప్పై వేలు కాదు, యాభై వేలు కాదు, లక్ష రూపాయలు సంవత్సరానికి జమ చేయబోతున్నాము.
हर महीने आठ हजार पांच सौ रुपए खटाखट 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 बैंक अकाउंट में।
ప్రతి నెల ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు వాళ్ళ బ్యాంకు ఖాతాలో కటాకట్ మేము జమ చేయబోతున్నాము.
करोड़ों लोगों की जिंदगी बदल जाएगी।
కోట్లాది మంది యొక్క జీవిత శైలి మారబోతుంది దీని ద్వారా.
नरेंद्र मोदी ने बाईस पच्चीस अरबपति बनाए,
నరేంద్ర మోడీ గారు ఇరవై ఇరవై ఐదు మంది యొక్క కొందరు ధని ధనికులను మాత్రమే వారు తయారు చేశారు.
हम करोड़ों लाखपति बनाने जा रहे हैं।
మేము కోట్లాది మంది లక్షాధికారులను తయారు చేయాలనుకుంటున్నాము.
मीडिया वाले कहेंगे कि देखो गरीबों की आदत बिगाड़ रहे हैं।
నా మీడియా సోదరులు అంటారు, పేదవారులను సోమరిపతలు చేస్తున్నారు మీడియా వారు అంటారు.
हमने मनरेगा दिया, ये कहते हैं कि देखो गरीबों की आदत बिगड़ रही है।
మేము ఉపాధి హామీ పథకం ఇస్తే కూడా మా మీడియా సోదరులు అంటారు, పేదవారిని సోమరి పరులు చేస్తున్నారని అంటారు.
भोजन का अधिकार दिया, कहते हैं देखो गरीबों की आदत बिगड़ रही है।
ఉపాధి హామీ ఇచ్చినా కూడా, ఉద్యోగాలు ఇచ్చినా కూడా వారిని సోమరి పనులు చేస్తున్నామని నా మీడియా సోదరులు అంటారు.
मगर नरेंद्र मोदी अदानी को लाखों करोड़ रुपए देता है तो ये कहते हैं विकास हो रहा है।
కానీ ఇదే నరేంద్ర మోడీ గారికి లక్షల కోట్లు అప్పనంగా అప్పజెప్పినా ఈ మీడియా సోదరులు అంటారు, చూడండి విప్లవం జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది అని అంటారు.
आप अदानी के मीडिया हो, आप हिंदुस्तान के मीडिया हो ही नहीं।
మీరందరూ అదాని యొక్క మీడియా, భారతదేశం మీడియా మీరు కానే కాదు.
हमें जो करना है हम करने जा रहे हैं।
మేము ఏది చేయాలనుకుంటున్నామో అది చేయబోతున్నాము.
किसानों का कर्जा माफ होगा,
రైతుల యొక్క రుణమాఫీ జరుగుతుంది.
किसानों को कानूनी मिनिमम सपोर्ट प्राइस मिलेगी।
రైతులకు కనీస మద్దతు ధర లభిస్తుంది.
तीस लाख सरकारी नौकरियों को हम आपके हवाले कर देंगे।
ముప్పై లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను మేము మీకు ఇవ్వబోతున్నాము.
आंगनवाड़ी आशा में जो महिलाएं काम करती हैं उनकी आमदनी दुगनी हो जाएगी।
అంగన్వాడీ ఆశా వర్కర్లైన నా అక్క చెల్లెళ్ళ యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేయబోతున్నాము.
और आज मनरेगा में दो सौ पचास रुपए मिलता है, सरकार बनने के एकदम बाद चार सौ रुपए मिलेगा।
ఉపాధి హామీ పథకం ద్వారా ఈ ఈ రోజైతే ఏ రెండు వందల యాభై రూపాయలు లభిస్తుందో దాన్ని నాలుగు వందల రూపాయలు చేయబోతున్నాము.
भाइयों और बहनों, कांग्रेस पार्टी, बहन शर्मिला, मैं, खारगे जी, इंडिया गठबंधन, राजशेखर रेड्डी इस किताब की रक्षा करते हैं।
మే- మేమందరము ఖార్గే గారు, కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర్ రెడ్డి గారు ఈ పుస్తకాన్ని మేము రక్షించే ప్రయత్నంలో ఉన్నాము.
इस संविधान के लिए लाखों कांग्रेस पार्टी के कार्यकर्ताओं ने अपनी जान, अपना खून, अपनी अपना पसीना दिया है।
ఈ యొక్క రాజ్యాంగాన్ని రక్షించడానికి లక్షలాది కాంగ్రెస్ కార్యకర్తలు తమ రక్తాన్ని, తమ స్వేదాన్ని చిందించి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారు.
इससे आपको अधिकार मिलते हैं, रिजर्वेशन मिलता है, जमीन मिलती है। जो भी आपको आज तक मिला है वो इस संविधान से मिला है।
ఈ రాజ్యాంగం ద్వారానే మీకు హక్కులు లభిస్తాయి, మీ భూములు లభిస్తాయి, మీకు ఉద్యోగాలు లభిస్తాయి. ఈ రోజు వరకు కూడా భారతదేశంలో ఏదైనా లభిస్తుందంటే అది కేవలం ఈ రాజ్యాంగం ద్వారా మాత్రమే.
आंध्रा को स्पेशल स्टेटस मिलेगा तो ये किताब आंध्रा को स्पेशल स्टेटस दिलवाएगी।
ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కూడా ఈ రాజ్యాంగం ద్వారా మాత్రమే లభిస్తుంది.
पोलावरम प्रोजेक्ट ये किताब दिलवाएगी।
పోలవరం ప్రాజెక్టు కూడా ఈ రాజ్యాంగమే ఇస్తుంది.
और नरेंद्र मोदी इस किताब को फाड़ कर फेंकना चाहते हैं।
కానీ నరేంద్ర మోడీ గారు ఈ రాజ్యాంగాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు.
वो चाहते हैं कि ये किताब फेंक दी जाए और जो भी उनके मन में आए वो कर पाए।
నరేంద్ర మోడీ గారు అనుకుంటారు ఈ రాజ్యాంగాన్ని తొలగించి వాళ్ళ మనసులో ఏమి వస్తే ఈ భారత ప్రజలతో అది చెయ్యాలని అనుకుంటున్నారు వారు.
मगर ये हिंदुस्तान की आवाज है, हिंदुस्तान की भावना आशाएं हैं, ये हिंदुस्तान का भविष्य है।
కానీ భారత రాజ్యాంగం భారతీయుల యొక్క ఆలోచన, భారతీయుల యొక్క భవిష్యత్తు.
अगर पिछड़े वर्ग को, दलितों को, आदिवासियों को, माइनॉरिटी को, गरीब जनरल कास्ट को कुछ मिला है तो इस किताब ने दिया है।
పేదలకు, నిరుద్యోగులకు, వెనుకబడిన కులాలకు, దళితులకు, గిరిజనులకు ఇంతవరకు ఏమైనా హక్కులు లభించాయంటే ఈ భారత రాజ్యాంగం ద్వారా మాత్రమే.
और मैं आज आपको यहां कहने आया हूं कि इस किताब को नरेंद्र मोदी छोड़ो, दुनिया की कोई शक्ति नहीं छू सकती है।
నేను ఈ రోజు మీ అందరికీ చెప్తున్నాను, ఈ భారత రాజ్యాంగాన్ని నరేంద్ర మోదీ కాదు కదా, ప్రపంచంలో ఎవరు కూడా మార్చలేరు.
आप इस किताब को फाड़ कर फेंकने की कोशिश करो और फिर देखो हिंदुस्तान आपके साथ क्या करता है।
మీరు ఈ భారత రాజ్యాంగాన్ని చించి పరేసే ప్రయత్నం చేయండి, చేసి చూపించండి. ఈ భారతీయ ప్రజలందరూ మీకు ఏ విధంగా బుద్ధి చెప్తారో చూస్తారు.
हम वाई एस आर की जो राजनीति थी वो चाहते हैं आंध्र प्रदेश के लिए।
మేము వైఎస్ఆర్ యొక్క సైద్ధాంతిక విలువలతో కూడిన రాజకీయాన్ని ఈ రాష్ట్రంలో నెలకొల్పాలని అనుకుంటున్నాము.
एक सरकार जो गरीबों की बात सुने,
మేము ఈ యొక్క రాష్ట్రంలో పేద ప్రజల యొక్క ఆవాజ్, వారి యొక్క వాయిస్ను వినాలని అనుకుంటున్నాము.
जो कमजोर लोगों के साथ खड़ी हो,
బలహీనలతో నిలబడాలని అనుకుంటున్నాము.
जो किसी से ना दबे,
ఎవరితోని భయపడని వ్యక్తులుగా మేము ఉండాలనుకుంటున్నాము.
किसी से ना डरे।
ఎవరితోని భయపడకుండా ఉండాలనుకుంటున్నాము.
ये आंध्र प्रदेश को शोभा नहीं देता कि आपकी सरकार हिंदुस्तान के प्रधानमंत्री से डरती है।
ఆంధ్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం భారతదేశం యొక్క ప్రధానమంత్రితో భయపడుతుంది. అది ఈ ఈ రాష్ట్రానికి మంచిది కాదు.
थोड़ा सा मैं आपको वाई एस आर और कांग्रेस पार्टी के रिश्ते के बारे में बताना चाहता हूं।
కొద్దిసేపు కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డికి ఉన్న సంబంధం ఏందో మీకు చెప్పాలనుకుంటున్నాను.
ये ये देखिए,
ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి.
ये राजशेखर जी और कांग्रेस पार्टी एक हैं।
ఇది కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు ఒక్కటే.
कांग्रेस पार्टी राजशेखर रेड्डी में थी और राजशेखर रेड्डी कांग्रेस पार्टी में थे,
రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారిలో ఉంది.
और कांग्रेस पार्टी राजशेखर रेड्डी के खिलाफ कभी कुछ नहीं कर सकती है।
కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆలోచనలకు వ్యతిరేకంగా ఎప్పుడూ ప్రవర్తించదు.
ये जो सी बी आई का मामला था ये बिल्कुल गलत था
ఏదైతే సిబిఐ యొక్క విషయం ఉందో అది పూర్తిగా అబద్ధము.
और इसकी सच्चाई आज आपके सामने है।
దాని యొక్క నిజం ఈ రోజు మీ ముందు ఉన్నది.
कांग्रेस पार्टी ने राजशेखर रेड्डी का नाम चार्जशीट में कभी नहीं डाला।
కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి పేరును ఛార్జ్ షీట్లో ఎప్పుడూ చేర్చలేదు.
यह नाम किसी और ने अपने फायदे के लिए डाला था।
ఇది ఎవరో వారి యొక్క స్వలాభం కోసం చేసిన పని.
राजशेखर रेड्डी हमारे थे, हम उनका कभी नुकसान नहीं कर सकते हैं।
రాజశేఖర్ రెడ్డి గారు మావారు, వారికి ఎప్పుడు నష్టం రానివ్వము.
और आज राजशेखर रेड्डी की बेटी, मेरी बहन, यहां आपके सामने खड़ी है।
ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ నా చెల్లెలు మీ ముందు నిలబడింది.
गाड़ी में मैंने इनसे कहा कि आपको हिंदुस्तान की लोकसभा में आना पड़ेगा।
నేను కారులో వస్తుంటే నా చెల్లెమ్మతో చెప్పాను, భారతదేశం పార్లమెంటులో మీరు తప్పకుండా ఉండాలని.
शर्मिला के लिए नहीं, मगर राजशेखर रेड्डी की पॉलिटिक्स, राजशेखर रेड्डी की सोच, राजशेखर रेड्डी की राजनीति के लिए।
ఇది షర్మిల గారి గురించి కాదు, రాజశేఖర్ రెడ్డి గారి సైద్ధాంతిక విలువలు వాళ్ళ ఆలోచనలో పార్లమెంటులో వినబడాలి అంటే షర్మిల గారు పార్లమెంటులో ఉండాలి.
मैंने हिंदुस्तान की किसी कॉन्स्टिट्यूएंसी में वायदा नहीं मांगा है।
నేను
I have not asked for a promise in any of India's constituency.
నేను ఇంతవరకు భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క పార్లమెంట్లో కూడా వాగ్దానం అడగలేదు.
But ये शर्मिला मेरी बहन है और मैं आपसे वायदा मांग रहा हूं।
కానీ షర్మిల నా చెల్లెలు మీ అందరితోని వాగ్దానం అడుగుతున్నాను.
आंध्र प्रदेश की जनता से, कडप्पा की जनता से वायदा मांग रहा हूं,
ఆంధ్రప్రదేశ్ ప్రజల నుండి నేను వాగ్దానాన్ని అడుగుతున్నాను.
इनको आप लोकसभा में भेजिए।
మీరందరూ షర్మిలను, షర్మిల చెల్లెమ్మను లోక్సభకు పంపించండి.
ये वायदा आप मुझे करिए,
మీరందరూ నాకు ఈ వాగ్దానం చేయాలి.
क्योंकि मैं चाहता हूं कि एक बार फिर आंध्र प्रदेश की जनता की आवाज, दिल की आवाज लोकसभा में दिखे।
ఎందుకంటే ఆంధ్ర ప్రజల యొక్క ఆలోచన, వాళ్ళ మనసులో ఉన్న ఆలోచన ఢిల్లీ పార్లమెంటులో వినబడాలి.
और ये काम ना चंद्रबाबू नायडू ना जगन रेड्डी कर सकते हैं।
ఈ పని చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు గారు చేయలేరు.
शर्मिला को मोदी नहीं दबा सकता,
షర్మిల గారిని మోదీ గారు ఏమీ చేయలేరు.
कोई सीबीआई, कोई ईडी नहीं चलेगी।
ఆమె ముందు ఏ సిబిఐ, ఏ ఈడీ ఏది నడవదు.
इसीलिए मैं चाहता हूं कि आप मुझे वायदा करें कि हम सब मिलकर शर्मिला को लोकसभा में डालेंगे।
కాబట్టి మీరందరూ నాకు వాగ్దానం చెయ్యండి, నా చెల్లెలైన షర్మిల గారిని లోక్సభకు పంపిస్తామని.
बहुत बहुत धन्यवाद, नमस्कार, जय हिंद।
చాలా ధన్యవాదాలు, నమస్కారము, జై హింద్.